హనుమాన్ జంక్షన్ నియోజకవర్గం కానుమోలు గ్రామం బాపులపాడు మండలంలో పర్యావరణ పరిరక్షణకు కరుణ, అహింస వంటి సిద్ధాంతాలకు బౌద్ధ మతం మార్గనిర్దేశం చేస్తుంది అని, ప్రకృతి రక్షణతోనే మానవ మనుగడ సాధ్యమని శ్రీలంక బౌద్ధ భిక్షువు బోధిహీన్ అన్నారు. బాపులపాడు మండలం కానుమోలు గ్రామంలోని రానా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ బౌద్ధ మతం స్వీకరించిన రోజుకు గుర్తుగా దేవకాంసం మొక్కలను నాటారు. ప్రకృతిని రక్షించడం అంటే మనల్ని మనం రక్షించుకోవడమేనని బౌద్ధం బోధిస్తుంది అని అన్నారు. రానా వెల్ఫేర్ సొసైటీ సేవా కార్యక్రమాలను అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Sunkara Sambasiva Royal, P C A C S C E O Suman, Ambarla Krishnaprasad, Danne Mallikarjunarao, Suresh తదితరులు పాల్గొన్నారు.
శరణం గచ్ఛామి. ముఖ్యంగా గుడివాడ పట్టణంలో ఈరోజు అంబేద్కర్ బౌద్ధ ధర్మాన్ని స్వీకరించాడనే కార్యక్రమంలో నేను ఈ విజయవాడకి దగ్గరున్న హనుమాన్ జంక్షన్కి రావడం జరిగింది. మేము మధ్యాహ్నం టైంలో ఎవరో ఒకళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి భిక్షను యాచించడం అనేది మా ధర్మము, బౌద్ధ ధర్మము. ఈ క్రమంలో శ్రీలంక నుంచి వచ్చిన నేను, బోధిహీన అనబడే నేను తెలుగు మాట్లాడే బౌద్ధ భిక్షువుగా గ్రామాలు సంచరిస్తుంటే గ్రామాల్లో చాలామంది ఈయన గురించి సుంకర సాంబశివరాయలు గారు అనే వీరు ఒక తెలగ కమ్యూనిటీ నుంచి వచ్చిన వీరు అతి గొప్పగా మరి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మొక్కలు నాటడం, స్కూల్ పిల్లల్ని చైతన్యవంతం చేయటము, ప్రతి స్కూల్లోనూ కూడా మొక్కలు నాటడము, ఈయన సొంత డబ్బులు పెట్టి మొక్కలు నాటడము, అలాగే వృద్ధులు వృద్ధులకి బట్టలు ఇవ్వటము, చలికాలంలో దుప్పట్లు ఇవ్వటము, అదేవిధంగా రాజకీయ నాయకులు పుట్టినరోజుల్లో కూడా ఈయన సంతోషిస్తూ వాళ్ళ వయసు ఎంతైతే ఉందో అన్ని మొక్కలు నాటడం అనేది చాలా గొప్ప విశేష విశేషమైనది. అదేవిధంగా మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన పుట్టినరోజు జరిగితే మరి ఈయన చాలా సంబరం చేసి ఆయన ఆయన వయసు తగ్గ మొక్కల్ని పిల్లలు చైతన్యవంతం చేస్తూ నాటించడం అనేది చాలా నాకు చాలా ఆనందదాయకమైంది. అంటే సమాజం ఒక పక్కన తిరోగమనం వైపు వెళుతుంటే కాదు, మనం ముందుకు వెళ్ళాలి, ప్రకృతిని పట్టించుకోవాలి, తల్లిని తండ్రిని పూజించాలని చెప్పే ఈయన రాయల్ గారు చేసే కార్యక్రమాలు నన్ను చాలా ఆనందపడుతుంది. అదేవిధంగా ఇంటికి వచ్చిన వెంటనే నన్ను సాంప్రదాయంగా కాళ్ళు కడిగి మరి ఇంట్లోకి ఆహ్వానించాడు. అదేవిధంగా వాళ్ళ అమ్మగారు కానీ వాళ్ళ భార్య కానీ ఎంతో వినయంగా మరి శాకాహారం నా కోసం పది నిమిషాల్లోనే తయారు చేసి ఆహారం పెట్టారు. నిజంగా ఆ నాగదేవతలు వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళని దీవిస్తాయని నేను కోరుతున్నాను. అదేవిధంగా లోక కళ్యాణం కోసం ఏం చేయాలనుకున్నాడో ఆయన ఆయన మాటల్లోనే మనం విందాం. మాట్లాడు చెప్పండి.
చెప్పండి చెప్పండి.
మాది రానా వెల్ఫేర్ సొసైటీ ద్వారా మేము ఇరవై ఒకటి సంవత్సరం నుంచి రిజిస్ట్రేషన్ చేసి సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పర్యావరణం కోసం మొక్కలు నాటడం, చలికాలంలో వృద్ధులకి దుప్పట్లు పంచడం కానీ, విద్యార్థులను చదివించడం కానీ, ఇలాంటి కొన్ని కార్యక్రమాలు మేము చేసుకుంటూ వస్తున్నాం. అంటే ఇరవై ఒకటి సంవత్సరం నుంచి కాదు కానీ అంతకుముందు నుంచి చేసుకుంటూ వస్తున్నాం, నాకు అలవాటే. కానీ రిజిస్ట్రేషన్ చేసింది మాత్రం రానా వెల్ఫేర్ సొసైటీ ఇరవై ఒకటో సంవత్సరం చేసాం, డిసెంబర్ నెలలో చేసాం. ఈయన అప్పుడు శ్రీలంక చెందిన బౌద్ధ భిక్షు గారు మా ఇంటికి రావడం చాలా సంతోషం. మా గురించి, మా సొసైటీ చేసే కార్యక్రమాల గురించి ఆయన చెప్పడం చాలా ఆనందకర విషయం. చాలా ఆనందపడుతున్నాను. ఆయన మమ్మల్ని మమ్మల్ని గుర్తించి వచ్చినందుకు దీనికి అభినందనలు.
అదేవిధంగా ముఖ్యంగా ముఖ్యంగా ఇలాగా పాములు కాటేస్తే గ్రామాల్లో దానికి పాంప్లెట్ ఇచ్చి భయపడకండి అని చెప్తూ తాత్కాలికంగా అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేదాకా ఒక చిన్న చికిత్స ఈ ఆయుర్ ఆ హోమియోపతి వైద్యం సంబంధించిన పిల్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. మరి ఇలాంటి సోషల్ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ప్రభుత్వాలు ఇలాంటి సంస్థలకు, ఇలాగ రానా వెల్ఫేర్ సొసైటీ ఇలాంటి సంస్థలకు మీరు ఫండ్స్ నిధులు ఇవ్వాలి. అదే అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన చేసే రాజకీయ కార్యక్రమాల్లో ముఖ్యంగా మీ కమ్యూనిటీ వాడే ఇలాంటి వాడిని మనం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలని ఈ వీడియో ద్వారా వారికి కూడా ప్రభుత్వానికి కూడా తెలియపరుస్తుందని సంతోషంగా మీ అందరికీ తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ చెట్టు మరి ఏదో దేవత వృక్షం అన్నారు. ఏ వృక్షం అని?
దేవకాంక్ష.
దేవకాంక్షం అంటారు. మరి ఈ పువ్వుల్ని మరి ఆ మహాశివుడికి పెడతారు, విష్ణు భగవానుడికి పెడతారు. మొత్తం దేవాదేవతల్ని పూజించే కార్యక్రమాల్లో ఇలాంటి వృక్షాలని ఉపయోగపడుతున్నాయని స్కూల్ పిల్లలకి భక్తి మార్గాన్ని నేర్పడానికి ఈ చెట్టు ద్వారా కొంత జ్ఞానం కలగాలని, అదేవిధంగా సొసైటీలో ఈ సంస్థ తరఫున ప్రజలు కూడా దీనికి సహాయం ఇచ్చి ప్రభుత్వం కూడా ఆలోచించి మరి ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తేనే కదా. అప్పుడు ఏంటంటే అందరూ దోసుకోవాలనే తత్వం నుంచి త్యాగం చేసే తత్వంలోకి మారాలి. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతాలు చేస్తున్నాడు. మరి ఇలాంటి వాళ్ళు మరి రాజకీయాల్లో కూడా రావాలి, స్వామీజీలు కూడా రాజకీయాల్లో రావాలి. యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు ఎలా వచ్చారు? అప్పుడే భారతదేశం ఒక సస్యశ్యామ హిందూ దేశంగా విరసిల్లుతుందని నేను ఒక బౌద్ధ భిక్షువుగా, బోధిహినిగా, శ్రీలంకలో మాట్లాడే తెలుగు మాట్లాడే బౌద్ధ భిక్షువుగా మరి ప్రజల ముందు ఈ చెట్టులాగా నిలబడడం జరిగింది.